Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
మీడియా మిత్రులతో జిల్లా ఎస్పీ ఇష్టాగోష్ఠి కార్యక్రమంను డిసెంబర్ తొమ్మిదిన జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించి ప్రజలకు మెరుగైన పోలీస్ సేవలను అందించేందుకు నేరాల నియంత్రణకు జిల్లా పోలీస్ శాఖ చేపడుతున్న చర్యల గురించి చర్చించారు. సందర్భంగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ మాట్లాడుతూ మహిళల భద్రత, రహదారి భద్రత, సైబర్ భద్రతను జిల్లా ప్రజలకు కల్పించడంతో పాటు గంజాయి నియంత్రణకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. మహిళల భద్రతలో భాగంగా పోక్సో చట్టం పట్ల మైనర్ బాలికలకు అవగాహన కల్పించేందుకు శక్తి బృందాలు జిల్లాలోని అన్ని పాఠశాలలను సందర్శించి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పట్ల అవగాహన కల్పిస్తున్నామని అన్నారు.
ఒకటి, దొంగతనం చేసిన తర్వాత కూరగాయల మార్కెట్ల దగ్గర, అలాగే ఎక్కడైనా బండ్లు పెట్టినప్పుడు ఈ దొంగలు కొట్టేసి అమ్మేస్తుంటారు ఈ ఫోన్లు అన్నోన్ పర్సన్స్కి. ఈ దొంగలు ఏం చేస్తారంటే వీటిని ఎవరు వాడేటివి కాదు, ఇవి ఒక ఫోన్ వాడుకుంటారు. కొంతమంది బయట వాళ్ళకి అమ్మేస్తుంటారు, thousand rupees, two thousand, three thousand. Innocent people కొనుక్కుంటారు వీటిని. మన దగ్గర దొంగతనం జరిగిన తర్వాత హైదరాబాద్లో మార్కెట్లోనో ఎక్కడో ఇలాంటి ప్లేసెస్లో లేదంటే రూరల్ ఏరియాలో అమ్మేస్తారు. మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్తాము, సార్ అన్నోన్ పర్సన్ ఫోన్ అమ్మారు సార్ అన్నప్పుడు మనము ఐడెంటిఫై చేసి ఇంకా వాళ్ళ మీద మనము కేసులు పెట్టే పరిస్థితి ఉండదు, వాళ్ళు కూడా ఇన్నోసెన్స్ ఉంటారు. సో ఐడెంటిఫై చేసి ఆ ఫోన్లు మనకు కొన్నిసార్లు ఈ దొంగలు దొరికినప్పుడు వాళ్ళ మీద మనం కేసులు కట్టి ఒక్కొక్కరు కొన్నిసార్లు ఒక ఇరవై ముప్పై ఫోన్ దొంగతనం చేసినప్పుడు దొరుకుతుంటారు మనకు. కొన్ని అప్పుడు కొంతమంది ఫోన్లు ఆఫ్ ఆన్ చేయకపోతే ఎవరికి అమ్మింది కూడా తెలియదు మనకు. సో ఐఎంఈఐ నంబర్లు ఉండవు. సో ఇలాగా మనం ట్రాక్ చేసి దొంగ దొరికినప్పుడు లోపల పంపుతున్నాం, వాళ్ళకి రిమైండ్ చేస్తున్నాం. అలాగే ఇన్నోసెన్స్ కొని ఇలాగ పబ్లిక్లో ఉన్నప్పుడు ఈ ఫోన్లు వాళ్ళకి కన్విన్స్ చేసి ఇది దొంగతనం అయిందంటే మనకు వాళ్ళు కూడా ఇన్నోసెంట్గా కొనడం వల్ల మనకు ఇమ్మీడియట్లీ రిటర్న్ చేస్తున్నారు అయితే. సో this is the దీని వెనకాల.
ఓకే సార్, సెల్ ఫోన్ వరకు ఓకే. ఈ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు మాయమైపోతున్నాయి సార్. దానికి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎక్కడ ట్రేస్ అవ్వట్లేదు. బ్యాంకులో అక్కడ కూడా బ్యాంక్ సీజింగ్ అవుతున్నాయి.
యా, ఇప్పుడు సైబర్ క్రైమ్ నేను ముఖ్యంగా చెప్పేది అందరికీ ఏంటంటే, సైబర్ క్రైమ్ అనేది దీంట్లో అక్యూజ్డ్ అనేవాళ్ళు చాలా తెలివిగా ఎవరికి ఎవరిదైనా ఫోన్ నంబర్లు, అకౌంట్ నంబర్లు, లింకులు పంపించడం, అలాగే ఓటీపీ నెంబర్లు అనేది పాత స్టైలు లింకులు పంపించడం, అలాగే ఆ లింకులు క్లిక్ చేస్తానే ఇమ్మీడియట్లీ మన అకౌంట్ అంతా హ్యాక్ అవటం వాళ్ళకి వెళ్తుంది.
ఏమన్నా?
అలాగే కొన్నిసార్లు భయపెట్టి ఈ డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో భయపెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాము, మీ పిల్లల్ని జైల్లో పెడతాం, మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయింది, దీంట్లో మీ ఆధార్ కార్డు మిస్యూజ్ చేసి గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, లేదంటే వేరే లాస్ అయింది వేరే వాళ్ళకి, మేము సిబిఐ నుంచి, సిఐడి నుంచి, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి ఒక యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసరు మ్యాచ్ ఒక జడ్జి లాగా ఒక చిన్న రూమ్లో ఒక సెటప్ చేసి ఈ సైబర్ క్రైమ్ చేసేటువంటి క్రిమినల్స్ వాట్సాప్ వీడియో కాల్ చేసి భయపెడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా భయపడిపోయి వాళ్ళకి డబ్బులు వేయటము, లేదంటే వాళ్ళు డిపాజిట్ ఈ కట్టండి, డిపాజిట్ కట్టిన తర్వాత మీరు తప్పు లేదంటే రిటర్న్ ఇస్తామని చెప్తున్నారు. ఎవరితో మాట్లాడనివ్వకుండా ఇలాగ వాళ్ళని ఒక టెన్షన్లో పెట్టి ఆ ఫ్యామిలీతో కూడా అసలు ఆ one two days three days అసలు కలవనీయకుండా, లేదంటే జాతీయ భద్రతా చట్టం కింద నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద అరెస్ట్ చేస్తారు, సిబిఐ మీ ఇంటికి వచ్చేస్తుంది అనేసి చాలామందికి భయపెట్టడం, అలా చేయడం వల్ల కొంతమంది ప్యానిక్ గురయ్యి, లేదంటే అవగాహన లేని వాళ్ళు నిజమేమో నా ఆధార్ కార్డు మిస్యూజ్ అయిందేమో అన్నటువంటి దీంతో, లేదా పిల్లలు అరెస్ట్ అవుతారేమో, లేదంటే వాళ్ళకి ఎక్కడన్నా జైల్లో పెడతారేమో అన్న ఉద్దేశంతో భయపడి కొంత అమౌంట్లు వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకు వన్ నైన్ త్రీ జీరో నంబర్కి ఇమ్మీడియట్లీ చేస్తే అమౌంట్ సీజ్ అవుతుంది. తర్వాత కేసు కట్టడం ఇవన్నీ చేస్తున్నాం మనం. ఈ సైబర్ క్రైమ్ పబ్లిక్ నేను రిక్వెస్ట్ చేసేది, ఎవరన్నా మీకు వాట్సాప్లో కాల్లో కానీ అన్నోన్ పర్సన్ ఫోన్ చేసినప్పుడు వీడియో కాల్స్ మాట్లాడకండి. అలాగే పర్టికులర్గా మీకు అరెస్ట్ చేస్తున్నా మీ కేసులో అంటే అసలు ఆ కాల్ అటెండ్ చేయొద్దు. తెలియని వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లింకులు కూడా పంపుతుంటారు తెలియకుండా, కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి ఏపీకే ఫైల్స్ అని. అవి పొరపాటున మీరు క్లిక్ చేశారంటే మీ అకౌంట్ అంతా హ్యాక్ అయిపోయి మీ అకౌంట్లో మీ ఫోన్లో ఉన్నటువంటి నెంబర్లకంతా కూడా ఎవరు అకౌంట్ హ్యాక్ అవుతుందో పదివేలు ఇరవై వేలు పంపించమని రిక్వెస్ట్లు వెళ్ళిపోతుంటాయి. సో తెలియని వాళ్ళు అరే ఎవరో అర్జెంట్లో ఉన్నారనేసి పదివేలు ఇరవై వేలు వేస్తుంటారు. ఎవరు కూడా తెలియని లింకులు అదొంకండి. అలాగే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఫోన్లోనే జడ్జి పోలీస్ కూర్చొని సుప్రీంకోర్టు మీకు ఆర్డర్ ఇచ్చింది మీరు చూడండి అనేసి ఒక ఆర్డర్ చూపెట్టడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఫేకర్స్, ఇవన్నీ పార్ట్ ఆఫ్ సైబర్ క్రైమ్. పర్టికులర్గా రిటైర్డ్ ఎంప్లాయీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్స్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తాం మనం, ఎవరైనా హ్యూజ్ అమౌంట్ డిపాజిట్ చేసినప్పుడు మా దృష్టికి తెమ్మని చెప్పి అవేర్నెస్ ఇస్తున్నాం ప్రజలందరూ కూడా. ఈ మీడియా తరఫున అందరికీ నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, vizianagaram ప్రజలందరూ కూడా ఎవరైనా ఇలాంటి కాల్ చేసినప్పుడు ఎవరు స్పందించద్దు. రెండు, డిజిటల్ అరెస్ట్లు అనేటివి లేవు. ఎవరన్నా తప్పు చేస్తే కేసు వాళ్ళకి తెలియజేస్తాం, ఫలానా పోలీస్ మేము మన ఇంటికి వచ్చి వాళ్ళకి నోటీస్ సర్వ్ చేసి ఏమైనా అరెస్ట్ ఉంటే ఇంటికి వచ్చి మేము లోకల్ పోలీస్ తీసుకెళ్తాం తప్ప, అంతే తప్ప డిజిటల్ అరెస్ట్ ఫోన్లోని వాట్సాప్లో అరెస్ట్ చేయటం ఏమీ లేదు. Thank you. మనము సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా మనము ఇవన్నీ కూడా రికవరీ చేసాం. దాదాపు ఈరోజు వన్ సిక్స్టీ త్రీ లాస్ అయినటువంటి దొంగతనమైనటువంటి సెల్ ఫోన్లన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ దాదాపు సెవెన్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నీ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో శాంసంగ్ ఒక పదిహేడు, అలాగే Oppo twenty, Realme, Xiaomi twenty five, అలాగే వివో, నోకియా, వన్ ప్లస్, అలాగే ఇన్ఫినిక్స్, యాపిల్ ఈ ఫోన్లన్నీ కూడా దాదాపు వన్ సిక్స్టీ త్రీ ఫోన్లు కూడా ఇది మనకు సైబర్ క్రైమ్ వింగ్ పెట్టిన తర్వాత మనం ఈ ఫోన్లన్నీ కూడా సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా ఎవరన్నా లాస్ అయినటువంటి వాళ్ళు మనకు ఈ పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆ డేటా ఇస్తే ఆ ఫోన్ ఎక్కడుండేది కూడా మనకు తెలుస్తుంది. ఆ పోర్టల్ ద్వారానే మనం ఇవన్నీ కూడా రికవరీ చేసాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎవరన్నా ఫోన్ మిస్ అయినా, దొంగతనం జరిగినా మనకు పోలీస్ స్టేషన్లో ఒక చిన్న కంప్లైంట్ ఇచ్చి ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ ద్వారా ఆన్లైన్లో గూగుల్ క్రోమ్లో మనము సిఐఆర్ పోర్టల్ మన దగ్గర ఓపెన్ చేస్తాం. వాళ్ళకి తెలియనప్పుడు ఓపెన్ చేసి అన్ని కొంత ఐఎంఈ నెంబర్లు అన్నీ అడుగుతుంది. అడిగినప్పుడు మనం ఫీడ్ చేస్తే దాన్ని ఇమ్మీడియట్లీ మనకి ఎక్కడన్నా వాడకంలో ఉంటే ఫోన్ మనకు తెలుస్తుంది. సో పబ్లిక్కి మనము ఇప్పటి వరకు దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి ఈ సైబర్ క్రైమ్ వింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి దాదాపు three thousand four hundred and sixty three mobiles recovery చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది. దీని వర్త్ దాదాపు six point two six crores six crores twenty six lakhs worth ఉన్నటువంటి సెల్ ఫోన్ని ప్రజలకు మనం ఇవ్వడం జరిగింది. సో ఆ కస్టమర్స్ అంటే దీంట్లో చాలామంది బయట వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఐఎంఐ నెంబర్లు, వాళ్ళ డేటా అన్నీ కూడా ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ టీంలో శోభన్ అండ్ ఇన్స్పెక్టర్ శోభన్ బాబు వాళ్ళ టీం అంతా కూడా, సైబర్ క్రైమ్ టీం అంతా కూడా దీంట్లో కష్టపడి అందరూ చేశారు. వాళ్ళందరూ కూడా మంచి రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరన్నా ఫోన్ మిస్ అయినా, దొంగతనం అయినా సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే అది ఎవరన్నా వాడుతుంటే మనకు డేటా వస్తుంది. దాన్ని మనం రికవరీ చేసి పబ్లిక్కి మళ్ళీ వాళ్ళది వాళ్ళకి మనం చేర్చగలుగుతాం. Thank you. ఎవరికి లైసెన్స్ లేని వాళ్ళు మేము నిలిపి చెక్ చేసి వాళ్ళకి చలాన్ రైజ్ చేస్తున్నాం. ఒకటి. రెండు, ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ అనేది సీసీ కెమెరాలు ఉంటాయి. అవి ఎప్పుడన్నా లైన్ దాటినప్పుడు ఎక్కడైనా మన దగ్గర కాకపోయినా వేరే సిటీకి వెళ్ళినప్పుడు మన దగ్గర సిస్టమ్ లేదు, వేరే డిస్టిక్ దాటి సిటీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నాయి. అలాగే రాంగ్ పార్కింగ్ చేయటము, అలాగే చేయకూడనటువంటి ఆపోజిట్ రోడ్లో వెళ్ళటం ఉన్నప్పుడు వీడియో తీసి దాన్ని వాళ్ళ నంబర్కి మనం ఇది చేస్తున్నాం. ఆ ఫో బండి ఎవరికి ఉందో ఆ ఫోన్కి మెసేజ్లు వెళ్తాయి. వాళ్ళు పొరపాటున వేరే వాళ్ళకి అమ్మి రిజిస్ట్రేషన్ నంబర్ మారకపోతే పాత వాళ్ళకి వెళ్తుంటాయి. బట్ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మనం ఇలా కాకుండా ఎవరికైనా ఫైన్ వేయదలుచుకుంటే అక్కడికక్కడే ఆపి అక్కడికక్కడే డబ్బు కట్టిస్తున్నాం ఆన్లైన్లో. సో లాస్ట్ త్రీ ఇప్పుడు ఈ అవకాశమే లేదు. ఆరు చలాన్లు, ఏడు చలాన్లు, వెయ్యి రూపాయలు, పదివేలు వచ్చే అవకాశమే లేదు. అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది.
లేదు సార్, మొన్న కంప్లైంట్ అయితే
లేదు లేదు, వెరీ క్లియర్ నా దగ్గర తీసుకోండి, I will solve it.
sir Sir ఇంకోటి ఏంటంటే కార్లో ఉన్నవాడు హెల్మెట్ లేని చెప్పి మెసేజ్ వచ్చింది మాకు. కార్లో నడిపిన వాడికి హెల్మెట్ లేదని చెప్పి ఒకరికి వచ్చింది ఆల్రెడీ ఫైన్.
అంటే ఏదన్నా పొరపాటులో ఎక్కడన్నా మిస్టేక్లు బై రావచ్చే తప్ప, కారులో ఉండే వాళ్ళకి సీట్ బెల్ట్ వేసుకోకుండా ఉంటే ఫైన్ తప్ప, హెల్మెట్ అనేది అది చిన్న చిన్న మిస్టేక్.
హెల్మెట్ సారీ.
ఇప్పుడు టైప్ టైపోగ్రాఫికల్ మిస్టేక్ అయితే అవి పట్టుకొని ఇదేదో పెద్ద భూతద్దంలా చూడాల్సిన అవసరం లేదు.
చాలా thanks నా తరపున మాత్రం. చాలా అందరి తరపున అందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీ. నాది వన్ మంత్లో రికవర్ అయింది. చాలా మంది వన్ ఇయర్లో రికవర్ అయింది, టూ వీక్స్లో రికవర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది చెప్పలేరు. నేనైతే చాలా గట్టిగా చెప్తున్నా, మన పోలీస్ సిబ్బంది అందరికీ సెల్యూట్. చాలా మంది మన మొబైల్స్ దొరకవు, పోయాయి, సరే వదిలేయండి అని అంటారు, కానీ కాదు, మన కోసం ఇంతమంది ఉన్నారు, మనకి హెల్ప్ చేస్తారు. మనం కంప్లైంట్ ఇవ్వలేమా వెళ్ళి నెగ్లెక్ట్ లేకుండా మనం కంప్లైంట్ ఇస్తే మన మొబైల్ రెండు సంవత్సరాలు అయినా దొరుకుతుంది అని ఈరోజు నాకు నమ్మకం కలిగింది. చాలా చాలా హ్యాపీ.